ఒక భార్య తన భర్తకు మెసేజ్ చేసింది, వచ్చేటప్పుడు వెజిటేబుల్స్ తీసుకురండి, అలాగే సుమతి మిమ్మల్ని అడిగినట్టు చెప్పమంది. భర్త, సుమతి ఎవరే? భార్య, సుమతి అని ఎవరూ లేరండి, మెసేజ్ చదివారో లేదో అని టెస్ట్ చేశా. భర్త, నీ ముఖం, నిన్ను అడిగింది పక్క వీధి సుమత ఎదురు వీధి సుమత అని తెలుసుకోవడానికి అడిగా. ఇప్పుడు నాలుగో వీధి సుమతి నేను వెజిటేబుల్ మార్కెట్ దగ్గర కలిసే ఉన్నాం. భార్య కోపంగా, అక్కడే ఉండండి వస్తున్నా ఓ పది నిమిషాల తర్వాత. భార్య, మార్కెట్లో ఉన్నా మీరిద్దరు ఎక్కడా? భర్త, హాహాహా, నేను ఆఫీస్లో ఉన్నా, సుమతి ఎవరో నాకు తెలీదు, ఎలాగో మార్కెట్ దాకా వచ్చావుగా, కావాల్సినన్ని కొనుక్కొని వెళ్ళు, నేను తెస్తే నువ్వు ఎలాగో నచ్చవు కదా. యముడు, మానవా నీ టైం అయిపోయింది, నేను వచ్చేసా, పద పోదాం. భర్త, అదేంటి అప్పుడే వచ్చేసావు, నేను చాలా హెల్తీగా ఆరోగ్యంగానే ఉన్నానే. యముడు, అవును, కానీ హడావిడిలో నీ మొబైల్ లాక్ చేయకుండా ఇంట్లో మర్చిపోయి ఆఫీస్కి వచ్చేసావు. అక్కడ నీ భార్య నీ వాట్సాప్ మెసేజెస్ అన్నీ చదివేస్తోంది. భర్త, అవునా, అయితే ఇక పదండి వెళ్దాం. ఒకప్పుడు మన ఇంటికి చుట్టాలు వస్తే రావడంతోనే వాళ్ళ బాగోగులు అడిగేవాళ్ళు. ఈ రోజుల్లో చుట్టాలు వస్తే రావడంతోనే సి టైప్ ఛార్జర్ ఉందా అని అడుగుతున్నారు. టీచర్, పులికి మేకకి తేడా ఏంటి? విద్యార్థి, మొదటిది క్రూర జంతువు, రెండోది కూర జంతువు. టీచర్, అరటిపండు గురించి రెండు వాక్యాలు చెప్పరా రవి. రవి, ఒకటి తింటే బలపడతాం, రెండు తొక్కితే జారిపడతాం.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.